ఉదాహరణకి మనం ఈ మధ్యకాలంలో ఒక బాగా క్రిస్టియన్ సాంగ్ ఒకటి కోయారే కోయి కోయ్ అనని ఆ పాటను బాగా వైరల్ చేసి ఎక్కడ ఈ మాధ్యమాల్లో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఎవరి నోట్లు చూసినా కోయారే కోయి కోయ్, కోయారే కోయి కోయ్ అనని అందరూ ఆ పాటను వైరల్ చేయడం జరిగింది. మంచిదే, వైరల్ చేశారు, చాలా సంతోషం. దేవుని నామాన్ని మహింపరచడానికి బదులుగా దేవుని నామం అవమానపరచడానికి ఆ పాట ఉపయోగపడిందా అని కొన్నిసార్లు అనిపిస్తుంది. అది రాసిన వారు ఆ కోయి పాస్టర్ గారు, మీసాల గురువప్ప గారు. ఆ పాట పాడిన ప్రతిసారి కోయి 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 అని ఎన్నోసార్లు కోడి కోయి అని అని అంటారు. ప్రస్తుత దినాల్లో చూస్తే చాలా ప్రాంతాల్లో ఆ కోడి అనేది కోయకుండా గవర్నమెంట్ వారు ఆదేశాలు చేశారు. ఏ కోడినైతే కొయ్యి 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 అని అని అంత వైరల్ చేశారో అదే కోడి కొయ్యకుండా అయిపోయింది. ఈ సంవత్సరం వచ్చిన ఆ ఫ్లూ వల్ల మరెన్నడము ఈ ఈ సంవత్సరం వచ్చినంత ఎక్కువ ఫ్లూ ఆ మా జ కోళ్ళ మీద పడింది. ఇళ్ళ దగ్గర పెంచుకునే ఆ కోళ్ళు కూడా సహితము చనిపోవడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఫ్లూ అనేది అంత విరివిగా చాలా ప్రాంతాల్లో దాదాపుగా ఈ రాష్ట్రం మొత్తం మీద జరిగినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలు, మనం అందరము దేవుని నామాన్ని మహిమపరచాల్సిన వారమై ఉన్నాము. కానీ చాలామంది దేవుని నామాన్ని అవమానపరిచారు. ఆ మాట దేవుడు ఏమైనా ఒక్కొక్కసారి లెక్క చూశాడా అని అని అనిపిస్తూ ఉంటుంది. ఏ మనిషి పోషక విలువలు అందించాల్సిన కోళ్ళు మొత్తము కొయ్యకుండా అయిపోయింది. కనుక ఈ చిన్న విషయాన్ని బట్టైనా మనం గొప్ప ఆధ్యాత్మిక సత్యం నేర్చుకోవచ్చని ప్రభు పేట మనం చేస్తున్నాం. బైబిల్ అంతను చెప్పేది ఒకటే, నీ యొక్క నీ భక్తి జీవితము సరైన మార్గంలో నిలబడాలని దేవుడు ఆశపడతాడు. కోయారే కోయి కోయి అనే పాట కోండు కోయి కోండు కోయి కోండు కోయి అని అంటూనే ఉన్నారు. ఆ కోడే లేకుండా అయిపోయినట్టుగా ఈనాడు పరిస్థితి అయిపోయింది. ఏదైతే దేవుడు వ్యంగ్యంగా ఎక్కిరించారో అదే పరిస్థితి లేకుండా అయిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంచెం ఫన్నీగా అనిపించవచ్చు, కానీ నిజంగా దేవుని నామం మహిమార్థమై మనం ఏ మాట మాట్లాడినా ఉండాలని. అందుకే అపోస్తుడైన పౌలు గారు ఒక మాట అంటాడు, మీ మాట ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉండాలని, అటు క్రైస్తవుల్లోనూ అటువంటి పరిస్థితి ఉండాలి. దేవుణ్ణి తెలియని ప్రజలైన వారు తెలియక మాట్లాడుతున్నారు, అది వారి విజ్ఞతకి విడిచిపెట్టేద్దాం. దేవుడు అనేవాడు ఎప్పుడు చూస్తూ వ్యర్థముగా దేవుని నామాన్ని ఉచ్చరించకూడదని ప్రభు పేరట మనం చేస్తున్నాం. అందరికీ ప్రైజ్ లార్డ్.